Hi viewers, over Allu Arjun game over. Pakka political ట్రాప్లో ఇరుక్కున్నాడు. బీఆర్ఎస్ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అల్లు అర్జున్ ఒక పావుగా వాడి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ని ఏదో చేద్దామని అనుకున్నారు. బట్ అధికారంలో రేవంత్ రెడ్డి అండ్ పోలీసులు మొత్తం కలగలిసి పక్కాగా డేటా, విజువల్స్, ప్రూఫ్స్ అన్నీ సేకరించి అసలైన గేమ్ మొదలెట్టారు. నిన్న అసెంబ్లీలో I'm sure అది వచ్చేసి పక్కా స్ట్రాటజీతో ఎంఐఎంకి సంబంధించి అక్బరుద్దీన్ ఓవైసీ అడగటం, ఆ తర్వాత మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం, ఆ తర్వాత evening Allu Arjun PressMeet పెడతాడనుకున్నా పెట్టాడు. అది rules violation, bail condition violation. ఇప్పుడు మీకు తెలియాల్సింది, వీళ్ళు ఏమే సాక్ష్యాలు సేకరించారన్నప్పుడు మార్నింగ్ ఒక వీడియో మొత్తం వైరల్ అయింది. నేను మన మెయిన్ ఛానల్ Catalyst ఎస్పీలు ఇవ్వకుండా నా ఫిఫ్త్ ఛానల్ SP views ఛానల్లో ఇచ్చా, డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను చూడండి. క్లియర్గా అల్లు అర్జున్ ఏ టైంకి ముషీరాబాద్ మెట్రో స్టేషన్ దాకా వచ్చినాడు, అక్కడ రూఫ్ టాప్ జీబులో ఏ రకంగా అందరికీ దాన్ని ఏమంటారు షో ఆఫ్ చేస్తూ ఉన్నాడు, అభివాదాలు చేస్తూ హడావుడి చేస్తూ. థియేటర్లోకి ఫస్ట్ వీళ్ళ మామ కారు ఎన్నింటికి వచ్చింది, ఆ తర్వాత వీళ్ళ కొడుకు కారు ఎన్నింటికి వచ్చింది, ఆ తర్వాత అల్లు అర్జున్ కారు ఎప్పుడు వచ్చింది, అల్లు అర్జున్ రావటానికి ముందు పొజిషన్ ఎట్లా ఉంది, అల్లు అర్జున్ వచ్చిన తర్వాత పొజిషన్ ఎలా ఉంది, అల్లు అర్జున్ రాకముందు చనిపోయినటువంటి రేవతి కానీ తన బిడ్డ కానీ అండ్ ఆమె భర్త భాస్కర్ కానీ వాళ్ళ కూతురు శాన్వి కానీ వాళ్ళు ఎక్కడున్నారు, అల్లు అర్జున్ వచ్చిన తర్వాత తొక్కిసలాట అసలు ఎక్కడ జరిగింది, లోయర్ బాల్కనీ దగ్గర పొజిషన్ ఎలా ఉంది, అప్పర్ బాల్కనీ దగ్గర పొజిషన్ ఎలా ఉంది, ఇతను అప్పర్ బాల్కనీకి వెళ్తున్నప్పుడు థియేటర్లో ఆ గేట్ క్లోజ్ చేయమని ఎలా చెప్పాడు, ఆ తర్వాత వచ్చేసి లోయర్ బాల్కనీ దగ్గర ఇష్యూ వచ్చేసి తొక్కిసలాట ఎలా జరిగింది, ఆ తర్వాత సినిమా థియేటర్ చూ సినిమా థియేటర్లో ఉండగా సినిమా చూస్తూ మధ్య మధ్యలో హడావుడి ఎలా చేశాడు, ఆ తర్వాత వచ్చేసి ఆమె చనిపోయిందన్న విషయం తెలిసిన తర్వాత పోలీసులు వచ్చేసి అక్కడ యాజమాన్యం కావచ్చు మేనేజ్మెంట్ వాళ్ళకి చెప్పి ఆ ఆమె చనిపోయింది అల్లు అర్జున్ ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పండి, తేడాలాగా ఉంది అంటే వాళ్ళు వచ్చేసి కాదు కూడదని అంటూ ఉంటే చివరికి వన్ అవర్ ఆగి అంటే టెన్ ఫార్టీకి చెప్తే వాళ్ళు అలౌ చేయలే, పోలీసుల్ని అలౌ చేయలేదు అక్కడ ఉన్న వాళ్ళు సెక్యూరిటీ చూడండి. Then ఇక లెవెన్ ఫార్టీకి ఏకంగా ఏసీపీ వచ్చి ఏంటిది నాటకాల తేడాగా ఉంది సిచ్యువేషన్ అంటే వెళ్ళరా అంటే ఇంక అప్పుడు ఆయన అలౌ చేస్తే ఆయన అల్లు అర్జున్ చదవటానికి వెళ్తే అల్లు అర్జున్ వచ్చేసి ఒక పాట అయిపోయి ఫైట్ అయిపోయి అంటే నువ్వు చదువుకున్నావా, కామన్ కామన్ సెన్స్ ఉందా, అర్థం కావట్లేదు, ఒక మనిషి ఆల్రెడీ చనిపోయింది, సిచ్యువేషన్ చేయిదాటేలా ఉంది, ముందు మీరు వెళ్ళండి అంటే ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అంటే అప్పుడు అతను వెళ్ళాడని ఈ విజువల్స్ మొత్తం కూడా ఆ వీడియోలో ఉన్నాయి, టైం టు టైం ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి చూడండి. నేను డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను, మరలా చెప్తున్నా, అల్లు అర్జున్ అరెస్ట్ కాడి నుంచి బెయిల్ రావటం, ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలో పరామర్శించడం, ఇక అక్కడి నుంచి మొదలైందండి అసలైనటువంటి గేమ్. అధికారంలో ఉన్నటువంటి నేను తప్పు చేశానా, తప్పు చేసి బెయిల్ మీద బయటికి వెళ్ళి నువ్వు మమ్మల్ని తప్పు చేసావని చెప్పేసి అనటం ఏంటి అసలు? దట్టు మేము తప్పు చేసామని చెప్పేసి నీ వెనకుండా సినీ బ్యాచ్ అంత అనటం ఏంటి? నిన్ను ముందు పెట్టుకుని పొలిటికల్ వాళ్ళంతా మా మీద పట్టం ఏంటి? సరే కానీ చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. ఆ రకమైన అసెంబ్లీలో మాట్లాడాడు. నిన్న వచ్చేసి మొత్తం రూల్స్ వైలేట్ చేసే విధంగానే అల్లు అర్జున్ స్పీచ్ ఉంది. ఇక ఈరోజు విష్ణుమూర్తి ఏసీపీ చెడు కూడా ఆడేశాడు. సీరియస్లీ ఆ పుష్ప టూకి సంబంధించి నాకు కొంతమంది చెప్పారు, అందులో షెకావత్ అనే ఎస్పీని ఏ రకంగా ఇతను ఇబ్బంది పెడతాడు, పరువు తీస్తాడు, వా ఏమంటారు స్విమ్మింగ్ పూల్లో సుసు పోస్తాడు, సుసు పోయటం, అండ్ డబ్బులు ఇచ్చి పోలీసులు మొత్తాన్ని కొనేయటం, డబ్బుతో ఏదైనా సరే చేతితో చూపించడం, ఒక ఇంటర్నేషనల్ స్మగ్లరు ఎర్రచందనం స్మగ్లర్ వచ్చేసి సిస్టమ్ని ఎలా మారుస్తాడు, మంత్రుల్ని ఎలా మారుస్తాడు, ముఖ్యమంత్రిని ఎలా మారుస్తాడు, అసలు వీడు తలుచుకుంటే ఏదైనా సరే చేతితో చూపించిన విధానం అంతా కూడా ఒక లంగాతనం, దొంగతనం, లుచ్చాతనం మొత్తం ఆ సినిమాలో కనిపిస్తే ఇటువంటి దాన్ని అసలు ఎలా జనాలు ఎంకరేజ్ చేశారు? ఇటువంటి అతనికి అసలు పుష్పాలు అసలు నెల నేషనల్ అవార్డు ఇచ్చున్నారు. ఇలాంటి సినిమాలు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు మీరు? అండ్ పోలీసులు అంత తక్కువ చేసి చూపిస్తుంటే మేము ఊరుకోవాలా? మా ఇంట్లో పిల్లలు పిల్లలు ఉండరా? పోలీసులు అంత దారుణంగా ఆ సినిమాలో చూపిస్తే ఎలా ఉంటుంది మాకు? లక్షకు పైగా ఉన్నారు పోలీసులు. ఒకే ఒక్క పది నిమిషాలు మేము పక్కకు తప్పుకుంటే ఏంటి మీ సెలబ్రిటీ పొజిషను, మేము ఈ సెక్యూరిటీ రాము, అసలు మేము పట్టించుకోం, ఇంట్లోంచి బయటకు రా చూద్దాం. ఇదే వేలో మాట్లాడి ఈరోజు విష్ణుమూర్తి ఏసీపీ పబ్లిక్ ఏమంటారు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. పిచ్చెక్కిచ్చాడు అసలు. ఎలా అంటే ఇన్నాళ్ళుగా పోలీసులు నోరెత్తరేంట్రా బాబు అని పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ప్రాణంగా ఉండే నాలాంటి వాడికి ఈరోజు ఆయన స్పీచ్ చూసి బా ఇది కౌంటర్ అంటే అనిపించింది. సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. నిన్న అల్లు అర్జున్ మాట్లాడిన తర్వాత నేను ఒక వీడియో ఇచ్చాను. అందులో ఏమన్నాను, ఇప్పుడు ఇతను మాట్లాడుతున్నాడు ఈ రకంగా, ఇది రూల్స్ వైలేషన్ కింద రాదా, బెయిల్ మీద ఉన్నాడు అతను, ఇలా మాట్లాడొచ్చా? ఇదే కదా మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడు ఆ పిల్లోడిని వెళ్ళి పరామర్శించడానికి మా లీగల్ టీం కరెక్ట్ కదని అన్నారు, అందుకే నేను ఆగిపోయాను అన్నావే నువ్వు, మరి ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఈ రకంగా మాట్లాడొచ్చా నిన్న అన్నాం. ఇదిగో ఇప్పుడు నేను అదే అంటున్నా. ఏసీపీ చెప్పాడు, నువ్వు రెగ్యులర్ బెయిల్ కూడా కాదు, మధ్యంతర బెయిల్ మీద ఉన్నావు, కండిషన్ బెయిల్ అది. అటువంటిది ఈ కేసు ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో ఆ పోలీసులనే నువ్వు బూచులు అన్నట్టు, ఆ పోలీసులనే తప్పు అన్నట్టు, రూలింగ్ గవర్నమెంట్ టార్గెట్ చేసింది అన్నట్టు నిన్న ఘోరాతి ఘోరంగా మాట్లాడు. పోనీ ప్రెస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా క్వశ్చన్స్ అడుగుతున్నా నాకు ఆన్సర్ చెప్పు, జుట్టు దూకుంటావు, మెడలు ఇస్తావు, పళ్ళు కొరుకుతావు, ఏదేదో చేస్తావు, ఏ నీకు అసలు యాక్టింగ్ వచ్చా? ముందు యాక్టింగ్ నేర్చుకో. అండ్ నువ్వు వచ్చేసి చేసింది మొత్తం రూల్స్ వైలేషన్ అది. ఇప్పుడు మేము కోర్టుకి ఇస్తాం, నీ బెయిల్ క్యాన్సిల్ అది రెడీగా ఉండని చెప్పేసి ఇంటికి చేశారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. పక్కాగా దొరికిపోయాడు Allu Arjun. Any time bail cancel అవ్వచ్చు, రెడీగా ఉండండి. రేపు సోమవారం కదా, శనివారం లోపు జైల్లో ఉంటాడు నా ఎస్టిమేషన్ కరెక్ట్ అయితే. ఇప్పుడు పోలీసులు కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ ఏ స్టాండ్ మీద అయితే ఉన్నారో అదే స్టాండ్ మీద ఉండి డైవర్ట్ కాకుండా కోర్టు కనుక అన్ని సబ్మిట్ చేస్తే బెయిల్ క్యాన్సిల్ అవటం ఖాయం. ఇక అల్లు అర్జున్ తగ్గేదేలే తగ్గేదేలే అని సినిమాలు అన్నాడు, బయట తగ్గకుండా ఓవరాక్షన్ చేస్తూ పోయాడు. దాంతో దోల తీరిపోయింది. ఇప్పుడు తగ్గుతున్నాడు. ఏమని, జగన్మోహన్ రెడ్డి కానీ, ఆ వైసీపీ వాళ్ళు కానీ, కేటీఆర్ కానీ, ఈ కేటీఆర్ బ్యాచ్ కానీ, రేవంత్ రెడ్డిని ఇక్కడ ఓ రకంగా ఏమంటారు దాన్ని, అల్లు అర్జున్కి ఏదో భయపడ్డాడు అన్నట్టు, రేవంత్ రెడ్డి సినీ ఫీల్డ్కి ఏదో ఎగనెస్ట్ అన్నట్టు చూపిస్తూ వీళ్ళు పోస్టులు పెట్టినా, వాళ్ళు డైరెక్ట్ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినా ఒక్క మాట నోరెత్తి మాట్లాడాలి అల్లు అర్జున్. నేను మార్నింగ్ ఇచ్చిన వీడియో కూడా అదే చెప్పాను, నిన్న కూడా అదే అన్నా. చేజేతులారా అల్లు అర్జున్ని ఆయన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ఆ రోజు కోర్టులో మొత్తం పోలీసులదే తప్పు అన్నట్టుగా వాదించినటువంటి ఆయన లాయర్ నిరంజన్ రెడ్డిది, అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ అల్లు అర్జున్ అరెస్ట్ని ఖండిస్తూ రేవంత్ రెడ్డి నానా రకాలుగా తిడుతూ పోస్టులు పెట్టినటువంటి వాళ్ళది. వీళ్ళలో వైసీపీ బ్యాచ్ ఉన్నారు అండ్ బీఆర్ఎస్ కుప్పలు కుప్పలు ఉన్నారు. సో అంతిమంగా ఒకే ఒక్క మాట, అయ్యే నాయన కేసురా బాబు అది నేను హ్యాండిల్ చేసుకుంటాను, నాకు ఫ్యామిలీ ఉంది, మీ రాజకీయం కోసం నన్ను వాడుకోద్దు ఒక్క మాట చెప్పలా. చేతులు కాలేక ఆకులు పుట్టుకుంటే అసలు చేతులే లేవు ఇప్పుడు అసలు ఇంకా అక్కడ ఆ రకంగా అయిపోయింది పొజిషన్. అయితే ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు ఏదో పోస్ట్ పెట్టాడు మనోడు. ఎలా ఫీల్ అవుతున్నాడంటే నేషనల్ ఇంటర్నేషనల్ మనంతా లోకల్ కదా అనుకుంటున్నాడు. మాట్లాడితే ఇంగ్లీష్ అంటాడు, మాట్లాడితే తెలుగు చెప్పేసి మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తాను అంటున్నాడు. స్వామి తెలుగు ప్రాంతం స్వామి, నువ్వు ఎక్కువ ఇమాజిన్ చేసుకుంటున్నావు. నేషనల్ మీడియా ఇంటర్నేషనల్ మీడియా ఒకవేళ ఫోకస్ పెట్టినా వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుంటారు, నువ్వు రెండుసార్లు చెప్పాల్సిన అవసరం లేదు. సో మరలా చెప్తున్నా, ఇంకా భ్రమంలోనే ఉన్నాడు. సో ఇప్పుడు ఏం పెట్టాడు మొత్తానికి, ఆ తెలుగు ఇంగ్లీష్లో పెట్టేసి ఏమన్నాడు, నా ఫ్యాన్స్ అంటూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే నా గురించి ఏదైనా పాజిటివ్ మీరు స్పందించేటప్పుడు ఇతరులను ఏమీ అనద్దు, అలా మీరు కనుక అంటే అది ఏమాత్రం తేడా కనుకుంటే మీ మీద కేసులు పడితే మీరు కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది, జాగ్రత్త అని అంటూనే, బాబు మీ పుణ్యం ఉండి నాయన నన్ను ఇరికించకండి నాయన అని చెప్పేసి అంటూనే పోలీసులకి గవర్నమెంట్కి ఏం చేస్తున్నారు, బాబు ఎవడోడో ఫేక్ ఫేక్ ఐడీలతో నా ఫ్యాన్స్ అంటే హడావుడి చేస్తున్నారు, నాకేం సంబంధం అది, దయచేసి నన్ను వదిలేయండి అన్నట్టుగా బతిలాడుతున్నట్టుగా పెట్టాడు. సో వీడియో క్లోజ్ చేస్తాను, సింపుల్గా చెప్తున్నా. చెప్పా కదా, ఆకులుగా చేతులు కాలే ఆకులు పట్టుకోవడం కదా, ఏకంగా చేతులు కూడా లేవు అసలు. ఇప్పుడు మొత్తం పొజిషన్ చేదాటిపోయింది. ఇప్పుడు అల్లు అర్జున్ రెస్పాండ్ అవుతున్న విధానం ఇంకా కూడా అతనిలో వచ్చేసి పశ్చాత్తాపం కనిపించట్ల, ఇంకా ఇంకా భ్రమంలోనే ఉంటూ ఉన్నాడు. అండ్ ఇంకా ఇంకా పొలిటికల్గా వచ్చేసి వేరే వాళ్ళు మరి అతను బ్యాక్ అండ్ సపోర్ట్ ఏం కాదు మేము చూసుకొని చెప్పేసి ఎగదోస్తున్నారా కానీ మరో ఆ రాంగ్ లాగా, మరో పోసాని కృష్ణమురళిలాగా, అంతకుముందు ఉన్నటువంటి రోజాలాగా, అలీలాగా, అంతకుముందు జనసేన ఏమంటారు జనసేనకి రావటానికి ముందు వైసీపీలో ఉండి చెలరేగాడు థర్టీన్ పృథ్వీలాగా, వీళ్ళందరిలా కనిపిస్తున్నాడు తప్ప కొత్తగా ఏం కనిపించలేదు అల్లు అర్జున్ అయితే నాకు. So Allu Arjun bail cancel అవటం ఖాయం. ఓవరాల్ మొత్తం చూస్తే పక్కా పొలిటికల్ స్ట్రాటజీ, స్కెచ్ అనను ట్రాప్ అనను, స్ట్రాటజీ. ఇది స్ట్రాటజీస్ అంటే ఇలాగే ఉంటాయి. వీడియో క్లోజ్ చేసే ముందు నేను లీడ్ ఇస్తున్నా.
మన తిరునగరి జోష్ అని చెప్పేసి టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి, మా మిత్రురాలు, మంచి సబ్జెక్ట్ పర్సన్, ఆమెకు పోస్ట్ పెట్టారు. రేవంత్ రెడ్డి గారు, మీరు అల్లు అర్జున్ విషయంలో మీరు న్యాయ పోరాటం అన్నట్టుగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, బాధిత కుటుంబానికి అడుగులు వేస్తారు, ఒక సంతోషం. ఇటువంటి వాళ్ళే పేదరికంలో ఉన్న వాళ్ళు, మిడిల్ క్లాస్లో వాళ్ళు, చనిపోతున్న వారు, బాధపడుతున్న వాళ్ళు ఇదే తెలంగాణలో చాలామంది ఉన్నారు. మరి వాటి సంగతి ఏంటంటూ గురుకుల పాఠశాలల్లో ఆహార కల్తీ వల్ల, విషాహారం వల్ల చనిపోయిన వాళ్ళు కొందరు, ఫుడ్ పాయిజన్ ఆసుపత్రి పాలన కొందరు, ఇంకా అవి నడుస్తున్నాయి. మరి వాటి పట్ల మీరు తీసుకున్న చర్యలు ఏంటి? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు చెప్పండి. రైతు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, లోను వారి తీరలేక తీర్చలేక కొంతమంది రుణమాఫీ కాక అలా కొంతమంది చనిపోతున్నారు, బాధపడుతూ ఉన్నారు. సిరిసిల్ల చేనేత రైతన్నులు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కొంతమంది, అప్పులు ఊబిలో ఉన్న వాళ్ళు కొంతమంది, ఇలా ఇంకా చాలామంది ఉన్నారు తెలంగాణలో. మరి వారందరికీ న్యాయం చేయరా మీరు? మరి వారందరి పక్షం మీరు అసెంబ్లీలో మాట్లాడరా అంటూ ఆమె కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేశారు. చాలా valuable questions, valid questions also. So దాని గురించి మనం సెపరేట్గా మాట్లాడదాం. ఇందులో అయితే ఓవరాల్ అన్ని అంశాలు టచ్ చేశాను. అండ్ డిస్క్రిప్షన్లో ఎస్పీ వీస్ ఛానల్లో మార్నింగ్ పెట్టిన వీడియో లింక్ ఇస్తాను, చూడండి. పిన్ టు పిన్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి అందులో. అండ్ మరలా చెప్తే గుర్తుంచుకోండి, ఎప్పుడు ఎవరు ఏ రకంగా మాట్లాడతారో, ఎప్పుడు ఎవరు ఏ రకంగా మిమ్మల్ని పొగుడుతారో మీరు కనుక క్రాస్ చెక్ చేసుకుంటేనే మీరు ముందుకెళ్ళగలుగుతారు. అదర్వైజ్ అవతల వాళ్ళ యొక్క ట్రాప్లో మీరు ఇరుక్కుంటారు, అవతల వాళ్ళు ఆడే గేమ్లో తెలియకుండా మీరు పావు అవుతారు. మీరు కింగ్ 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 అని అతను అంటున్నా చెస్ బోర్డులో ఆ కింగ్ని కదిలించాలంటే ఆడేవాడు ఒకడు ఉండాలి. ఆ కింగ్ అంత కింగ్ కదలదు, చెస్ మాస్టరే, చెస్ ఆడే అతనే కదిలించాలి. That means అప్పుడు కూడా మీరు పావే. మీరు కింగ్ అంటూ ఉన్నా, మీరు కింగ్ లాగే ఉన్నా, మిమ్మల్ని వేరే వాడు ఆడిస్తున్నాడంటే మీరు పావే. ఆ దేవుడు ఆడే ఆటలో మనం పావు అవ్వాలి తప్ప వేరే మన చుట్టుపక్కల ఉన్న మనుషులు ఆడే ఆటలు మనం పావు అవ్వటం అంటే బలి పశువు అవుతున్నట్టు లెక్క. చాలా చాలా క్లారిటీగా చెప్పా, ప్రాక్టికల్గా చెప్పా. ఇక ఆలోచించుకోండి. ప్రతి వీడియో కూడా కొంతమంది కామెంట్లు పెడతాను, ఎన్ని ఇస్తారు ఎన్ని ఇస్తారు ఎన్ని. ప్రతి వీడియోలో మన సమాజానికి ఉపయోగపడే చెప్తున్నా, మనకు ఉపయోగపడే చెప్తున్నా. మీరు కొంచెం ఆలోచించకుండా అల్లు అర్జున్ వీడియోనా అని అనుకుంటే ఎవడం చేయలేడు. ఈ శివప్రసాద్ ఇచ్చే ప్రతి వీడియోలో కూడా ఒక మోరల్ సైన్స్ రిలేటెడ్ ఉంటుంది, ఎథికల్ రిలేటెడ్ ఉంటాయి, మనకు ఉపయోగపడే టాపిక్స్ ఉంటాయి, ఒక అవేర్నెస్ క్రియేట్ చేసే ఉంటాయి, అంతిమంగా మనల్ని మనం మంచిగా మార్చుకునేలాగే ఉంటాయి. అది మాత్రం రీచెక్ చేసినా కనీసం కంక్లూజన్లో విన్నా మీకు అర్థమవుతుంది.
ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరచడం ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజ్యూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది.
వారు మమ్మల్ని కలవనివ్వలేదు. ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట్ అతను ఉన్న- ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా, నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరము వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి. సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you stay go straight to Allu Arjun and you tell him అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కకు జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము. సారు మేము కలిసి లోపలికి వచ్చాము. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము. తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా.